హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు స్పైసీగా, టేస్టీగా, కలర్ఫుల్గా మసాలా పొడులన్నీ మనం ఇంట్లోనే చేసుకుని రెస్టారెంట్ కన్నా అదిరిపోయే చికెన్ బిర్యానీ మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, స్మెల్ కూడా అదిరిపోతుందండి. దీనికి పెరుగు చట్నీ ఉంటే చాలు, ఇంక వేరే ఏం అవసరం లేదు. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. మసాలా పొడులన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగా మనం గరం మసాలాకి వాడే మసాలా పొడులన్నీ వేసుకుని దాంతోపాటు కసూరి మేతి కూడా వేసుకుని వీటన్నిటిని మిక్సీ పట్టుకోండి. ఇదే చికెన్ బిర్యానీకి టేస్ట్ అండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని షాజీరా, బిర్యానీ ఆకు వేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసేసి ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఇది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనకి బిర్యానీకి సరిపడగా, చికెన్కి బిర్యానీకి సరిపడగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా ఒక్క నిమిషం వేయించిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి ఎర్రగా వేయించుకోండి. తర్వాత ఇందులోని ఒక టమాటాని కూడా సన్నగా కట్ చేసి రెండు పచ్చిమిర్చి కూడా వేసి అందులోనే శుభ్రంగా కడిగిన చికెన్ వేసేసుకోండి. చికెన్ వేసిన తర్వాత పసుపు, కారం ఇంకేం అవసరం లేదు, మనం అన్ని మసాలాల పొడి వేసేసాము. వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. సగం కుక్ అయితే సరిపోతుంది చికెను. మళ్ళీ మనం రైస్ వేస్తాం కదా, సగం కుక్ అవ్వాలి. తర్వాత మనం దీంట్లో నానబెట్టిన బాస్మతి రైసు, బియ్యానికి సరిపడగా వాటర్, ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసేసుకుని బాగా కలుపుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని పైన కాస్త నెయ్యి, అలాగే పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేయండి పైన అంతని. వేసేసి వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలండి. ఆవిరి బయటికి పోకుండా పైన ఏదైనా బరువు పెట్టండి. చాలా చక్కగా కుక్ అవుతుందండి. చాలా పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ కంటే బాగా వస్తుందండి. చాలా టేస్టీగా, స్పైసీగా. నేను కొంచెం కారం మసాలాలు ఎక్కువ వేసాను. ఇప్పుడు చల్లగా ఉంది కదా వాతావరణం, స్పైసీగా చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు కొంచెం మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Bye bye friends.